ఇక ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో ఐదుగురు మావోయిస్టులు మృతి చెందారు. ఇద్దరు జవాన్లకు గాయాలయ్యాయి. వారిని ఆసుపత్రికి తరలించారు. పీడియా అటవీ ప్రాంతంలో ఎదురు కాల్పులు కొనసాగుతున్నాయి. సుక్మా బీజాపూర్ జిల్లాల సరిహద్దు తుమ్రేల్ అడవుల్లో మావోయిస్టులు భద్రతా బలగాల మధ్య ఎదురు కాల్పులు జరుగుతున్నాయి. డిఆర్జీ, ఎస్టీఎఫ్, కోబ్రా జవాన్లు కూంబింగ్ నిర్వహిస్తూ ఉండగా మావోయిస్టులు తారసపడ్డారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్, మావోయిస్టులు భద్రతా బలగాలకు ఎదురు కాల్పులు జరుగుతున్న నేపథ్యంలో భారీ సంఖ్యలో మావోయిస్టులు హతమైనట్లుగా తెలుస్తోంది. అలాగే జవాన్లు కూడా కొంచెం గాయమైనట్టుగా తెలుస్తోంది. మరి అక్కడ పరిస్థితి ఏంటి?
దుర్గా, ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ సుక్మా జిల్లా సరిహద్దు తుమ్రేల్ అటవీ ప్రాంతంలో తెల్లవారుజాము నుంచి డిఆర్జీ ఎస్టీఎఫ్ జవాన్లు కూంబింగ్ నిర్వహిస్తున్నారు. కూంబింగ్ నిర్వహిస్తుండగా మావోయిస్టులు తారసపడ్డారు. తారసపడటం తొలుత మావోయిస్టులు భద్రతా బలగాలపై కాల్పులు జరపాలి. కాల్పులు జరుపుతూ ప్రతిగా భద్రతా బలగాలు కూడా ఎదురు కాల్పులు చేశాయి. ఎదురు కాల్పులు జరుగుతుంది. ఎదురు కాల్పుల్లో సుమారు ఐదుగురు మావోయిస్టులు కూడా మృతి చెందినట్టు తెలుస్తుంది. ఇంకా కొంతమంది మావోయిస్టులు కూడా మృతి చెందే అవకాశం లేకపోలేదంటూ మాత్రానికి బీజాపూర్ ఎస్పీ సుక్మా సంబంధించిన పోలీసులు కూడా తెలుస్తున్న పరిస్థితి కూడా. ఈ ఎన్కౌంటర్ లో ఇద్దరు సైనికులు కూడా స్వల్ప గాయాలైన వారి ఈ గాయాలైన జవాన్లను కూడా హెలికాప్టర్ ద్వారా బీజాపూర్ ఆసుపత్రి కూడా ఏరియా ఆసుపత్రి కూడా తరలించినట్టు కూడా తెలుస్తుంది. మరోపక్క ఈ పక్క ఇప్పటికే నిన్న ఆ నిన్న నారాయణపూర్ జిల్లా సమీపంలోని ఆ అటవీ ప్రాంతంలో దాదాపు ముప్పై ముప్పై మంది ఇరవై ఏడు మంది ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు కూడా మృతి చెందారు. దీంట్లో ఇప్పటికే మావోయిస్ట్ పార్టీ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్న ఆ నంబాల కేశవ్ తో పాటు ఇతర నాగేశ్వరరావు మావోయిస్ట్ పార్టీ పత్రిక సంబంధించిన మా నాగేశ్వరరావు కూడా మృతి చెందాడు. దీంతో పాటు కీలక నేతలు కూడా ఒక పక్క మావోయిస్టులు ఆ భద్రతా బలగాల కాల్పుల్లో కూడా హతమవుతున్నాడు. తాజాగా ఈ రోజు సుక్మా బీజాపూర్ జిల్లా సరిహద్దు తుమ్రేల్ అటవీ ప్రాంతంలో జరుగుతున్న ఆ ఎదురుకాల్పుల్లో కూడా ఐదుగురు మావోయిస్టులు కూడా మృతి చెందడం కూడా మావోయిస్టు పార్టీ కూడా ఎదురు భారీ ఎదురు దెబ్బ అని చెప్పవచ్చు Durga.
Right, thank you Rajinikanth. Right, thank you Rajinikanth.